జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఆడ పోసన్నా నీ పక్కలో డౌట్. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆయన 23వ వర్ధంతి సందర్భంగా పలమనేరు మార్కెట్ కమిటీ ఆవరణంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ఇదివరలోనే జరిగింది. ఆయన విగ్రహానికి పూలమాల వేసి పూజ చేసి నివాళి అర్పించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పూనుకున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి హేమంత్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ చాంద్ బాషా గారు, తెలుగుదేశం కౌన్సిలర్లు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అయితేనేమి, అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తుంటున్నాను. ఆయన స్థాపించిన పార్టీ ఇన్నేళ్లుగా కూడా అధికారంలో ఉంటూ బడుగు బలహీన వర్గాలకి ఆయన చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అంతా అమలు చేసి ప్రజల యొక్క మన్నన పొందుతా ఉన్నారు. ఆ రోజు ఏ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించినారో ఎన్టీ రామారావు గారు, బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ ఇల్లు ఏది కావాలనుకున్నారో అవన్నీ కూడా ఈరోజు అమలు చేస్తా ఉన్నాం. ఆ రోజుల్లోనే 2 రూపాయలు కిలో బియ్యం ప్రవేశపెట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు రూపాయి కిలో బియ్యం ఇస్తూ, గత ప్రభుత్వాలు 4 కేజీలు ఇస్తూ ఉంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 5 కేజీలు ఇవ్వటం, గత ప్రభుత్వాలు పింఛన్లు 200 ఇస్తూ ఉంటే మనం 1000 రూపాయలు చేయటం, ఈ సంవత్సరం అంటే ఈ 1వ తేదీ నుంచి కూడా మనం 1000 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేయటం, ఆ పెన్షన్ని కూడా వచ్చే నెలలో ఈ నెలతో చేర్చి రేపు నెల పెన్షన్ 2000తో చేరి 3000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా మనం పూనుకున్నాం. మళ్ళా ఫిబ్రవరి మార్చి నుంచి కూడా నెల నెల 2000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు చేపడుతున్నాం. బలుగు బలహీన వర్గాలు మున్సిపాలిటీల్లో కానీ సిటీల్లో కానీ వచ్చి వాళ్ళు తెచ్చుకునే డబ్బులంతా హోటల్స్కు దానికి వెచ్చించకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి అన్నా క్యాంటీన్లో ఈరోజు 3 పూట్లా కూడా మనం 5 రూపాయలకు టిఫిన్ కానీ భోజనం కానీ ఇచ్చే కార్యక్రమం కూడా మనం చేపడుతా ఉన్నాం. ఈ బడుగు బలహీన వర్గాలు ఉండేవాళ్ళు ఇల్లు లేకుండా కానీ గుడ్డ లేకుండా కానీ తిండి లేకుండా కానీ ఉండకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు ఏ ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించారో దాని గుణగుణంగానే వాళ్ళ యొక్క పద్ధతిలోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలంతా చేపడుతూ, అదేవిధంగా ప్రాజెక్టులు, నదుల అనుసంధానం అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే మనం ఈ వరకు 130 కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాల కోసం మనం అందజేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామాలు కానీ మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ టౌన్లు కానీ అభివృద్ధి చేసే కార్యక్రమంలో మనం మొట్టమొదటి స్థానంలో ఉన్నాము. ఏ దేశంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయలేదు, మనం అమలు చేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఆయన లేకపోయినా కూడా ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలంతా మనమంతా కూడా ప్రజలకు అందజేస్తా ఉన్నాము అంటే నిజంగా కూడా ఎంతో గర్వకారణం. రాబోయే కాలంలో కూడా మనము ఆ పార్టీకే అండదండలు అందరూ కూడా ఇచ్చి రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారిని చేసుకుంటా పోతా ఉంటే ఈ రాష్ట్రము ప్రపంచంలోనే ఒక అగ్ర రాష్ట్రంగా నిలిచిపోతుందని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం.
రాబాయ్.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 23వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన నెల్లూరు రీజనల్ ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి బోసన్న గారికి, అలాగే Palamaner municipality vice chairman Chand Basha గారికి, కౌన్సిలర్లకి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్లకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరికీ ఈ వర్ధంతి సందర్భంగా అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా 1983లో మన స్వర్గీయ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఆ రోజు కొత్తగా పార్టీ స్థాపించినా కూడా ఆయన ఆ రోజులో కొత్తలోనే వచ్చినటువంటి ఫస్ట్ రోజే 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ప్రతి పేదవాడు ఇంట్లో సంతోషంగా ఉన్నాడంటే ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ఆ పథకాలన్నింటినీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఫాలో అవుతూ ఈరోజు ప్రతి పేదవాడు ఇంట్లో సంతోషంగా నిద్రపోవాలని ఎన్నో సంక్షేమ పథకాలు, చెప్పలేనని సంక్షేమ పథకాలు ఆ రోజు ఎలక్షన్లో కూడా చెప్పిన వాగ్దానాలే కాకుండా ఇంకా కొత్తగా కూడా కొన్ని పథకాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి పేదవానికి ఇంటింటికి చేరాలని చెప్పేసి ప్రతి జన్మభూమిలో కూడా సంవత్సరం సంవత్సరం జన్మభూమి కార్యక్రమం పెట్టి ప్రతి పేదవానికి ఈ కార్యక్రమము ఇంటింటికి చేరాలని చెప్పేసి ఆయన ఈరోజు ఆ పార్టీకి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో కూడా 2019లో కూడా మన తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిచి మనము మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.